హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి, శుభ మంగళవారం. ఈరోజు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని కోరుకున్నాను. అలాగే ఈరోజు నా వీడియో ఏంటంటే, ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇంకా మంగళవారం రోజు అయితే ఇలా పొద్దున్నే లేచేసాను. కార్తీక స్నానం చేయాలంటే మనకి నదులు అవన్నీ దగ్గరలో ఉండవు కదండి సిటీలల్లో, ఇక పోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇక నేనైతే పొద్దున్నే ఇక చీకటితోటే ఇక తెల్లారుజాముల 4 గంటలకే లేచేసి స్నానం అయితే తల స్నానం చేసేస్తా అండి ఇంట్లోనే. ఇక మనకి చెరువులు బావులు ఇక ఏవి లేనప్పుడు ఇంట్లో ఉన్న నీటితో స్నానం చేసినా మనకు కార్తీక స్నానంతో సమానం అండి. ఇంకా తల స్నానం చేసేసి దేవుడికి అయితే ఇంకా సూర్యుడికి ముందే దీపం అయితే పెట్టేసిన. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి ముందు గడప ముందు ఇంట్లో 4 గంటలకు లేచి దీపాలు పెట్టిన వాళ్ళ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి వచ్చుద్దండి. ఆర్థిక సమస్యలు ఏ ఉన్నా చిక్కులు చికాకులు అన్నీ పోతాయండి. ఈ కార్తీక మాసం అయితే వదులుకోకండి. ప్రతిరోజు దీపం పెట్టండి. ప్రతిరోజు దీపం పెట్టడానికి వీలు లేని వాళ్ళైతే మంగళవారం, శుక్రవారం ప్రత్యేకమైన లక్ష్మీ వారాలలో పొద్దున్నే లేచేసి ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టుకోండి. చాలా మంచిది. మనకి చాలా వరకు సమస్యలు అయితే లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుందండి. ఇంకా ఈ విధంగా ఎవరింట్లో అయితే గడప ముందు దీపాలు 4 గంటలకు ముగ్గు ఉంటుందో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఇంకా నేనైతే పూజ అంతా అయిపోయినాక తెల్లవారిపోయిందనమాట, ఇంకా అందుకనేసి చూపిస్తున్నాను. అలాగే పూజ అయిపోయినాక వంట అయితే స్టార్ట్ చేసినండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి పోతారుగా, నేను వెంటనే వంట స్టార్ట్ చేసేస్తా. ఇంకా కిటికీలు అయితే పొద్దున్నే ఓపెన్ చేద్దామంటే కొంచెం వాటర్ ఆగుందండి, గ్రౌండ్లలో ప్లేస్లు ఉన్నాయి కదా, ఇంకా దోమలుగా ఉందనేసి నేను తీయలేదు. ఇంకా ఇప్పుడైతే తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇంటి ముందు చాలా అందంగా మంచిగా ఉందండి. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఇలా ఉంటే. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.